రెండు తోటలు, రెండు మనసులు. అందమైన పచ్చని గ్రామం చివర్లో రెండు పూల తోటలు ఉన్నాయి. ఒకటి టింకు కాకిది, నవ్వులు, ప్రేమ, ఆప్యాయతతో నిండినది. మరొకటి మిట్టుకాకిది, గర్వం, కోపం, దాహంతో నిండినది. టింకుకాకి తోటలో జీవం ఉప్పొంగేది, గాలి కూడా సువాసనగా ఉండేది. మిట్టుకాకి తోట పెద్దదే కాని నల్లని చీకటి, నిస్సత్తువ తేలేది. ప్రతి ఉదయం టింకుకాకి తన పూలను చూసి నవ్వుతూ పలికేది, శుభోదయం నా చిన్న సువాసన రాణులారా అంటే పూలు కాంతిలో నాట్యం చేసినట్టే కదిలేవి. టింకు కాకికి కార్మికులు లేరు. ఆమె సహాయకులు ఆమె స్నేహితులే. ఒక ఉత్సాహంగా ఉండే కుందేలు, ముద్దుగా ఉండే పిచ్చుక, మాట్లాడడం ఇష్టపడే చిలుక. ప్రతి ఉదయం వాళ్లు కలిసి తోటలో పనిచేసేవారు. టింకుకాకి.
చిన్ని పిచ్చుక, తెల్ల పూలకు ఈరోజు నీళ్లు బాగా పోయావా?
పిచ్చుక చిన్ని.
కాకి, ఈ రోజు చాలా వేడిగా ఉంది. నేను అదనంగా ప్రేమతో నీళ్లు పోస్తా.
చిలుక మిట్టు.
నేను కొత్త పాట నేర్చుకున్నా. వినండి, పూలు పూస్తే ప్రపంచం నవ్వుతుంది.
టింకు సంతోషంగా చిరునవ్వు చిందించింది. ఆ తోట కాంతిలో మెరిసిపోయింది. పూలు నాట్యం చేశాయి, పక్షులు పాడాయి, ఆనందం ప్రతి రెక్కలో విరబూసింది. ఒక ప్రకాశవంతమైన ఉదయం టింకుకాకి పూల మధ్య నడుస్తుండగా ఒక మాయాజాలమైన మృదువైన స్వరం వినిపించింది. పూలు మాట్లాడుతున్నాయి. ఎరుపు గులాబీ.
టింకు, నేను ప్రేమ గులాబిని. నిజమైన ప్రేమ అనేది ప్రతిఫలం కోసం కాదు.
టింకుకాకి.
నీ మాట నిజం, నా ఎరుపు అందాల గులాబీ. ప్రేమ అంటే సువాసనలాంటిది, పంచితేనే మరింత బలంగా మారుతుంది.
పసుపు గులాబీ.
టింకు, నేను స్నేహ గులాబీ. హాస్యం, దయ ఉన్న చోట స్నేహం పూస్తుంది.
టింకుకాకి.
నువ్వు నా తోటకు సంతోషాన్ని తెస్తావు, నా సూర్య పువ్వా.
తెల్ల గులాబీ.
టింకు, నేను శాంతి పువ్వు. కోపం ఉన్న చోట నన్ను ఉంచు, నేను నిశ్శబ్దం, శాంతిని తెస్తాను.
టింకుకాకి.
నీ సువాసన నా ఆత్మను తాకుతుంది, నా తెల్ల ముత్యమా.
గులాబీ.
నేను మృదుత్వపు పువ్వు. మాటలతోనే కఠినమైన హృదయం కరిగిపోతుంది.
టింకుకాకి.
నువ్వు నన్ను మృదువుగా ఉండమని నేర్పిస్తావు, నా పింకీ పువ్వా.
నారింజ గులాబీ.
నేను ధైర్య పువ్వు. పిడుగులు పడినా నేను మరింత బలంగా పూస్తాను.
టింకుకాకి.
నీతో నాకు ధైర్యం వస్తుంది, నా వీర గులాబీ.
నీలం గులాబీ.
నేను గౌరవ గులాబీ.
చిన్నదైన జీవాన్ని గౌరవించే మనసే నిజంగా గొప్పది.
టింకుకాకి.
నీ జ్ఞానం నా గర్వం, నా రాజ గులాబీ.
ప్రతి సాయంత్రం తోట ఒక చిన్న స్వర్గ మార్కెట్లా మారేది. కాని మనుషులు కాదు, కస్టమర్లు పక్షులే. కుందేలు బుట్టలు పట్టేది, పిచ్చుక ఆకుల మీద రాసేది. టింకుకాకి పూలను ప్రేమతో పంచేది, డబ్బు కోసం కాదు, మనస్సు కోసం. నెమలి.
కాకి, రేపు నా నాట్యోత్సవం ఉంది. నా రెక్కల కోసం ఎరుపు గులాబులు కావాలి.
టింకుకాకి.
తప్పకుండా నా బంగారు. నీ ప్రతి అడుగులో ప్రేమ మెరవాలి.
పావురం.
నా పిల్ల పుట్టింది కాకి. శాంతి కోసం తెల్ల పూలు కావాలి.
టింకుకాకి.
నీ గూటి ఎల్లప్పుడూ ప్రేమతో, నిశ్శబ్దంతో నిండిపోవాలి.
పక్షులు ఆనందంగా ఎగిరిపోయాయి. ఆ తోట నవ్వులతో, పాటలతో, సువాసనలతో మార్మోగింది. ఇంతలో మరో మూలలో మిట్టుకాకి తన తోటలో కార్మికులైన పావురాలు, కాకులతో అరుస్తోంది. నా పూలు ఎందుకు పూయడం లేదు? ఎవ్వరూ మాట్లాడలేదు. తోట మౌనంగా ఉంది. ఒక చిన్న పిచ్చుక మృదువుగా చెప్పింది. నీ పూలు నీ కోపం వాసన పీలుస్తున్నాయి మిట్టుకాకి. ప్రేమ ఉన్న చోటే పూలు పూస్తాయి. మిట్టు ఆశ్చర్యపోయింది. టింకు తోటలో ఏమీ మంత్రం ఉంది అని అనుకుంటుంది. ఆ రాత్రి చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. టింకుకాకి తోట నక్షత్రాలు నేలమీద పడ్డట్టు మెరిసింది. పూలు ఒకదానితో ఒకటి మృదువుగా మాట్లాడుతున్నాయి. ఎరుపు గులాబీ.
టింకు నిద్రపోతున్నప్పటికీ నవ్వుతుంది.
గులాబీ.
ఆమె మనల్ని అమ్మదు, పంచుతుంది.
పసుపు గులాబీ.
అందుకే మన వాసన పరలోకానికి చేరుతుంది.
టింకు నిద్రలో నవ్వింది. చంద్రుడు కూడా ఆమెతో పాటు నవ్వినట్టే కనిపించాడు. తరువాత ఉదయం మిట్టుకాకి నిశ్శబ్దంగా టింకు తోటకు వచ్చింది. ఆమె కళ్లలో కన్నీళ్లు ఉన్నాయి. మిట్టుకాకి.
టింకు, నా తోట చనిపోయింది. పూలు ఎండిపోయాయి, కుందేళ్లు పారిపోయాయి, పక్షులు రావడం మానేశాయి.
టింకుకాకి.
మిట్టు, పూలు ప్రేమతో జీవిస్తాయి, గర్వంతో కాదు. చేతులతో కాదు, మనసుతో నాటాలి.
మిట్టుకాకి.
నువ్వు సరైనదే చెప్పావు టింకు. నాకు సహాయం చేస్తావా?
టింకుకాకి.
మనసుతో చేస్తాను నా స్నేహితురాల.
టింకు సహాయంతో మిట్టుకాకి కొత్త తోట మొదలుపెట్టింది. కుందేలు, పిచ్చుక, చిలుక అందరూ సహాయం చేశారు. టింకు ఆమెకు పసుపు గులాబీ గింజలు ఇచ్చింది. ఇవి స్నేహం గింజలు మిట్టు. ప్రేమతో నాటితే నీ తోట ఎప్పుడూ ఒంటరిగా ఉండదు.
మిట్టు ఆ గింజలను మనసుతో నాటి నీరు పోసింది. కొన్ని రోజులు గడిచాయి. ఒక ఉదయం పసుపు పూలు పూశాయి. మిట్టు చిరునవ్వు చిందించింది. ఏళ్ల తర్వాత మొదటిసారి. ఒక నెల తర్వాత గ్రామమంతా సువాసన ఉత్సవం జరుపుకుంది. రెండు తోటలు రంగులతో, సువాసనలతో మెరిశాయి. నెమలి.
టింకు, మిట్టు, మీ రెండింటి తోటలు అద్భుతం.
పిచుక చిన్ని.
ఎందుకంటే ఇప్పుడు రెండు హృదయాలు కూడా ప్రేమ వాసనతో నిండాయి.
చిలుక మిట్టు పాట పాడింది. పూలు పూస్తే మనస్సులు పూస్తాయి. పక్షులు నాట్యం చేశాయి. తోట నవ్వులతో మార్మోగింది. వికసించిన హృదయం. రాత్రి తారల కింద టింకుకాకి ఆకాశాన్ని చూసి చెప్పింది. పూలు మనకు ఒకే విషయం నేర్పిస్తాయి. అవి ప్రేమతోనే పూస్తాయి అని. మిట్టుకాకి చిరునవ్వుతో అంది. గర్వం ఎండిన రేకులా మాయమవుతుంది. కాని దయ మాత్రం ఎప్పటికీ వికసిస్తుంది. చంద్రకాంతి పూలమీద మెరిసింది. తోట స్వర్గంలా మెరిసిపోతుంది. కథలో నీతి: ప్రేమతో చేసిన పని ఎప్పుడూ వికసిస్తుంది. గర్వంతో చేసినది ఎప్పుడూ ఎండిపోతుంది.